అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి స్కూళ్ళకు సెలవులు మంజూరు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేసుకోండి. లైక్ అండ్ కామెంట్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, andhrapradesh లో దిత్వా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఈరోజు కొన్ని జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించబడ్డాయి. అయితే ప్రత్యేకంగా తిరుపతి, కడప, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో స్కూళ్లకు, కాలేజీలు తాత్కాలికంగా మూతపడ్డాయని, కనీస ప్రమాదాలు నివారించడానికి ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకుంది. అయితే తుఫాను ప్రభావం బలహ బలహీనంగా ఉండడంతో రేపటికి ఈ జిల్లా విద్యా సంస్థలపై ఎలాంటి కొత్త సెలవు ప్రకటనలు వెలువడలేదు. అందువల్ల రేపటి రోజు యథావిధిగా విద్యా సంస్థలు సాధారణంగా కొనసాగుతున్నాయి. అయితే హైదరాబాద్, విజయవాడ వంటి ఇతర ప్రాంతాలలో విద్యా సంస్థలు సాధారణంగా కార్యకలాపాలను కొనసాగించాయి. తుఫానుకు సంబంధించిన తాజా సమారం సమాచారం మరియు వాతావరణ అంచనాలను మీ జిల్లా విద్యా అధికారులు జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. అయితే తమిళనాడులో దిత్వా తుఫాను ప్రభావం కొనసాగడం వల్ల చెన్నై, తిరువల్లూరు, చెంగల్పట్టు జిల్లాలో స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు. రెండు రోజుల పాటు వర్షాలు, బలమైన గాలుల కారణంగా పలు ప్రాంతాల్లో జనాలకు కష్టాలు ఏర్పడ్డాయి. Thank for watching friends.